శాశ్వతమైన నీ ప్రేమతో ప్రేమించుచుంటివే, నన్ను శాశ్వతమైన నీ ప్రేమతో ప్రేమించుచుంటివే. నీ ప్రేమయే శాశ్వతము, నీ ప్రేమయే నిరతము. యేసు నిన్ను మరువానయా, శాశ్వతమైన నీ ప్రేమతో ప్రేమించుచుంటివే. తల్లి తల్లి తన పిల్లలను మరసినను నేను నిన్ను మరువను అని అంటివే. తల్లి తన పిల్లలను మరసినను నేను నిన్ను మరువను అని అంటివే. చూడుము నిన్ను నారసేతులపై చెక్కియున్నానంటివే. చూడుము నిన్ను నారసేతులపై చెక్కియున్నానంటివే. నీ ప్రేమయ శాశ్వతము, నీ ప్రేమయే నిరతము, నీ ప్రేమయ శాశ్వతము, నీ ప్రేమయే నిరతము. శాశ్వతమైన నీ ప్రేమతో ప్రేమించుచుంటివే.
శాశ్వతమైనది నీ ప్రేమయే, ఆ ప్రేమయే నీవయ్యంటివే. శాశ్వతమైనది నీ ప్రేమయే, ఆ ప్రేమయే నీవయ్యంటివే. నన్ను ప్రేమించి నన్ను రక్షించిన నా తండ్రి యేసు ప్రభు. నన్ను ప్రేమించి నన్ను రక్షించిన నా తండ్రి యేసు ప్రభు. నీ ప్రేమయే శాశ్వతము, నీ ప్రేమయే నిరతము, నీ ప్రేమయే శాశ్వతము, నీ ప్రేమయే నిరతము. శాశ్వతమైన నీ ప్రేమతో ప్రేమించుచుంటివే, నన్ను శాశ్వతమైన నీ ప్రేమతో ప్రేమించుచుంటివే. దేవుని యొక్క వాక్యం మనం ఈ రాత్రి కాలంలో మనకందరికీ తెలిసిన వాక్యమే. బైబుల్ గ్రంథంలో మూడు రకముల ప్రేమను కోసం మనం తెలుసుకుందాం. ఒకటి తల్లి ప్రేమ, రెండోది ప్రేయసి ప్రేమ, మూడోది దేవుని ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ మూడు రకములైన ప్రేమలో మానవ జీవితము ఉన్నదని మనకు స్పష్టంగా తెలియబడుతుంది. ఆ ఒక్క మరి యెషయా గ్రంథంలో అరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుని వాక్యం చెబుతుంది, ఒకని తల్లి ఆదరించినట్టు నేను మిమ్మును ఆదరించెదను. జాగ్రత్తగా ఆలకించండి. కొంచెం నలభై ఐదో అధ్యాయంలోకి వెళ్తే, అటు వెళ్తే అదే యొక్క గ్రంథంలో చూసినట్టయితే మరి బైబుల్ చెబుతూ మరి అదే యొక్క మరి చూస్తే భక్తు మరి దేవుడే స్వయంగా అంటున్నాడు. ఏమని అంటున్నాడంటే, ఒకని తల్లి వానిని ఆదరించున్నట్టుగా నేను మిమ్ములను ఆదరిస్తానంటున్నాడు. అదే దేవుడు బైబుల్ గ్రంథంలో ఎక్కువ కాడ అంటున్నాడు, తల్లి తన పిల్లలను గర్భమును మోసిన తల్లి వారు మరిచిపోతారేమో కానీ నేను మిమ్మలను మరువను. అంటే ఇక్కడ రెండు మాటలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని కలిపి చదువుకొని ధ్యానించుకుంటే తల్లి ప్రేమలో లోపము ఖచ్చితంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. బైబుల్ గ్రంథంలో ఒక వ్యక్తి మనకు తెలుసు, యబ్బేజు అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఈ యబ్బేజు అనే వ్యక్తి ఇశ్రాయేలుల దేవునికి న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయంలో పదవ వాక్యంలో మనకి చక్కగా అటక కనబడతాడు. ఏమని ప్రార్థన చేస్తాడంటే అక్కడ ఒకసారి చదవండి, న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వాక్యం. హల్లెలూయా. యబ్బేజు ఇశ్రాయేలుల దేవుణ్ణి గురించి మొరబెట్టాడు. అక్కడ మళ్ళీ తర్వాత మీరు చదువుకోండి. దేవుణ్ణి అడుగుతున్నాడు, నీవు నన్ను మరి అక్కడ నిశ్చయముగా ఆశీర్వదించి, మరి అక్కడ చెప్ దేవునితో అంటున్నాడు, నా సరిహద్దులను విశాలపరిచి నాకు నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయము అని ఎక్కడ చెబుతూ ఉంటాడు. హల్లెలూయా. ఇందులో ఒక మాట మనకు తెలియబడేది అంటే, నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి. ఆ కింద మనం తర్వాత చదువుకోండి. అతడు మరి అడిగిన దానిని దేవుడు ఏం చేశాడంట? దయచేశాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అతడు ఏమడుగుతున్నాడు? ధనము అడగటం లేదు, ఏం అడగటం లేదు, కానీ దేవుని ఏమంటున్నాడంటే, నిశ్చయముగా నువ్వు నన్ను ఆశీర్వదించుము. ఎందుకు అంటే ఇక్కడ అతనికి మరి లోకంలో ఉన్నవారిని మరి తల్లిదండ్రులను ఆశీర్వదించమని అడగొచ్చు కదా, తల్లిదండ్రులను తోడుండమని అనొచ్చు కదా. కానీ అక్కడ ఎవరిని అడుగుతున్నాడంటే దేవుని తోడు అడుగుతున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక అక్కడ నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి. దేవుడు తోడు లేకపోతే ఏ మనుషుడు కూడా బ్రతకలేడు. దేవుడు ఆయన గొప్పవాడు గనక అందుకని ఆయన అంటున్నాడు, ఒకని తల్లి వానిని ఆదరించినట్టు నేను మిమ్ములను ఆదరిస్తాను. రెండవది ఇంకొకటి మాట ఏమన్నాడు, వారి మీ తల్లి మరుసునేమో కానీ నేను మిమ్మలను మరువనన్నాడు. ఇది మొదటి ప్రేమ. ఎందుకంటే తల్లిదండ్రుల ప్రేమ శాశ్వతమైనది కాదు. రెండవది ప్రేయసి ప్రేమ అనొచ్చు, మరి లోకంలో ఉన్న భార్యాభర్తల ప్రేమ అనుకోవచ్చు, ఇక ఏ రకంగా అందులోకి కేటగిరీలోకి వెళ్ళిపోయినా కానీ ఇక్కడ మనకు తెలియబడుతున్నది ఏమిటంటే, సంసోన్ అనే ఒక బలాఢ్యుడు, ఆయన ఇరవై సంవత్సరాల దాకా న్యాయాధిపతిగా ఏలాడు. ఈ ఈ ఇంత బలవంతుడైన సంసోను ఒక సింహాన్ని ఏం చేసిండంట, మేకపిల్లని చీల్చినట్టు చీల్చి చంపేసిండంట. చూడండి, హల్లెలూయా, హల్లెలూయా.
కానీ అతడు ఒక పెద్ద సింహాన్ని పట్టుకొని ఏం చేసిండంట? హల్లెలూయా, చీల్చి పడేసిండంట. ఎలా చీల్చి పడేసిండంటే మేకని చీల్చినట్టు చీల్చి పడేసిండంటే అక్కడ రాయబడి ఉంటుంది. కనుక చూడండి, అంతటి బలాఢ్యుడు చివరకు ఏమైపోయిండంటే ఆ ఒక్క దెలీలా దగ్గర మరణమైపోయాడని మనకు స్పష్టంగా తెలియబడి ఉంది. హల్లెలూయా. ఆమె దగ్గరకు వెళ్ళినప్పుడు ఆమె కపట ప్రేమతో ఏం చేసిందట? ఆయనని దినదినము కూడా అతన్ని బాధ పెట్టుకుంటూ వచ్చిందంట. చివరకు ఇసికిపోయి సావాలనుకున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. గనుక అందుకని ఒక మాట చక్కగా ఒక భక్తుడు రాసిండు పాట, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు కాలాలు మారినా మారనివాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికంటే ఎక్కువ ప్రేమించే దేవుడు? తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ప్రేమించే దేవుడు. యొక్క మరి యొక్క చూస్తే యబ్బేజు అంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఏమనంటే నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి నన్ను నా యొక్క మరి నా సరిహద్దులను విశాలపరిచి. సరిహద్దులు అంటే ఏంటి? మన చుట్టుపక్కల సమాధానము ఉండాలని. దయచేసి అందరు శ్రద్ధగా వినాలి. హల్లెలూయా, హల్లెలూయా. సమయం పోయితే రాదు, వస్తుందా మళ్ళా? రాదు. ఈ దినమున మేము ఎంతో చాలా హడావుడిగా మరి రావాలని కదులుతూ ఉంటే ఒక ఆయన వచ్చాడు, ఒక పాట రికార్డింగ్ చేసి ఇచ్చాము. ఆయన అసలు ఇడిసె పెట్టడం లేదు, అయ్యా దాన్ని అప్లోడ్ చేసి వెళ్ళండి అని. అది కావటం లేదు, నాకు కోపం వస్తుంది, నేను తానం చేస్తా అంటే కూడా వచ్చి అంటాడు అయ్యగారు ఇది లోడు కావటం లేదు చేయండి అని. హల్లెలూయా. ఎందుకంటే సమయము పోతే మరలా రాదు గనక ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నాకు ఇచ్చిందే పదిహేను నిమిషాలు, మళ్ళీ తర్వాత మనందరం కలుతాం కలదో కూడా తెలియదు, అది ప్రభు చిత్తమైతేనే. గనక దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెబుతుంది, యబ్బేజు అంటున్నాడు, అతనికి ఎవరి దగ్గర పోయి తోడడగలేక కంటే ఆయన దేవుని అడుగుతున్నాడు, నిశ్చయముగా నువ్వు నన్ను ఆశీర్వదించి నా చుట్టుపక్కల సరిహద్దులను విశాలపరుసు, నెమ్మదిగా ఉండాలి, ఏ శత్రువు కూడా నా మీదికి రాకుండా. ఇంకొకటి ఏంటంటే నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి. చాలామంది పాటలు పాడుతూ ఉంటారు, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా పక్షముగా నిలుసువాడవే, నా పక్షముగా నిలుసువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే. నాను వారు నాకు దూరమైన నా తల్లిదండ్రి నన్ను చెయ్యి విడిసిన, నాను వారు నాకు దూరమైన నా తల్లిదండ్రి నన్ను చెయ్యి విడిసిన, విడువక నన్ను ఓదార్చువాడా, ఆ విడువక నన్ను ఓదార్చువాడా, నాశ్రయము నీవైతివే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే. హల్లెలూయా, హల్లెలూయా. యబ్బేజు కోరుకుంటున్నాడు ఏమనంటే, నేను బ్రతుకున్న దినములంతా కూడా నేను క్షేమముగా బ్రతకాలంటే నాకు కావలసినది నా బంధువులు కాదు, నా చుట్టాలు కాదు, లేదా ఒక సైన్యము కాదు, కానీ నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు సృష్టికర్త, ఆయన సకల విశ్వాన్ని సృష్టించిన మహాప్రభు. ఆయనే మనకు తోడున్నప్పుడు మనకి ఎంత ధైర్యం ఉంటుంది చూడండి, ఎంత ధైర్యం ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ఈ లోకంలో నీకు జయ జీవితము కావాలంటే ఆయన నీకు ఖచ్చితంగా ఉండాలి. అందుకనే ఇక్కడ ఏం చెబుతున్నాడంటే, ఒకని తల్లి వాడిని ఆదరించినట్టు నేను ఆదరిస్తాను అన్నాడు. రెండోది, ప్రేయసి కన్నా ఆయన ప్రేమించి దేవుడు ఉన్నాడు. చివరిగా చెప్తే ఆయన అంటున్నాడు, ఆయనే ప్రేమ అయి ఉన్నాడు. ఆ ప్రేమ ఎలా ఉందని చెప్తున్నాడు అంటే, ఈ ప్రేయసిని నమ్ముకుంటే ప్రేయసి ఏం చేసింది అతన్నంటే చంపివేసింది. తన సొల తమ లాభము కోసం తన కుటుంబీకులను చంపుతానంటే తన కుటుంబీకులు బతకాలని సంసోన్నే బలిగా చేసింది. కానీ నిన్ను ప్రేమిస్తున్న దేవుడు యోహాను సువార్త పదో అధ్యాయంలో అంటున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టేదను. చూడండి ఎంత అద్భుతమైనది. దేవుడు ఏమంటున్నాడు, లోకంలో ఉన్న నిన్ను నన్ను ప్రేమించి నీ కొరకు ఆయన ఏం చేస్తున్నాడంట, ప్రాణము పెడుతున్నాడు. ఏ ప్రేమ ప్రాణం పెడుతుంది చెప్పండి? తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, ఇక్కడ ఉన్న ప్రేయసి ప్రేమ అంటే రెండు కాదు. కానీ దేవుని ప్రేమ ఏమంటుంది అక్కడ, ప్రాణం పెడతానంటుంది. హల్లెలూయా. ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు గనుకనే మనము క్షేమంగా ఉన్న. హల్లెలూయా. గనుక అందుకని దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. పిల్లలు అంటుంటారు ఇంత ఇంత ఎంతో అంటూ ఉంటారు, అంటే చెప్పజాలనంత. హల్లెలూయా. గగనము కన్నా ఎత్తైనది యేసుని ప్రేమమ్మా, సముద్ర జలముల కన్నాది లోతైన ప్రేమ. గగనము కన్నా ఎత్తైనది యేసుని ప్రేమమ్మా, సముద్ర జలముల కన్నాది లోతైన ప్రేమ. ఆది అంతము లేనిది ఆ యేసుని ప్రేమమ్మా, నిన్న నేడు ఒక్క రీతిగా ఉన్న ప్రేమ. ఆది అంతము లేనిది ఆ యేసుని ప్రేమమ్మా, నిన్న నేడు ఒక్క రీతిగా ఉన్న ప్రేమ. మార్పు లేదమ్మా ఎన్నడూ మారిపోదమ్మా, తల్లి కన్నా ప్రేమిస్తాడు, తండ్రి కన్నా ప్రేమిస్తాడు, తల్లి కన్నా ప్రేమిస్తాడు, తండ్రి కన్నా ప్రేమిస్తాడు. ఎవరు విడిసిన విడువడమా, ఎన్నడు ఏడబాయడమా. ఎవరు విడిసిన విడువడమా, ఎన్నడు ఏడబాయడమా. తల్లి కన్నా ప్రేమిస్తాడు, తండ్రి కన్నా ప్రేమిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఎవరికంటే ఎక్కువ ప్రేమిస్తాడంటడా? తల్లి కన్నా తండ్రి కన్నా. రెండు వేల పదమూడులో నేను ఈ పాట రాసేటప్పుడు చాలా ఏడిశాను మందిరంలో చేరి. ఎందుకు ఏడిశానంటే, మరి దేవుని బిడ్డలారా, నా తల్లిదండ్రులు నా నన్ను కన్నవారే కానీ నా బంధువులే కానీ నా స్థితిని చూసి నేను నడవలేకపోతుంటే నన్ను ఆదరించలేదు. నేను మందిరంలో కూర్చొని ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాను. జీవితంలో ఓడిపోయాను తండ్రి, ఎందుకంటే ఇక నేను జీవితంలో బ్రతకలేను, నన్ను తీసుకోని ఆయన అని ఏడుస్తూ ఉంటే ఆయన మేఘముల మీద నడిచిపోయినట్టుగా కనిపిస్తుంది. ఆయన వచ్చి మరలా నా ముందు సింహాసనం వేసుకొని కూర్చుంటే రెండు కాళ్ళు పట్టుకొని ఏడుస్తున్నట్టుగా నాకు దర్శనం ఇచ్చినప్పుడు ఈ పాట నేను రాశాను. ఆయన ఒడిలో పెట్టిలా నన్ను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు ప్రేమాస్వరూపి. ఆయన ప్రేమలో మార్పు లేదు. ఎవరు ప్రేమలో మార్పు ఉన్నా కానీ ఆయన ప్రేమలో మార్పు అనేది లేదు. అందుకనే చూడండి, ఒకని తల్లి వాడిని ఆదరిస్తుంది, కానీ అంతకంటే ఎక్కువగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నాడు. ప్రేయస్ అనేది చూడండి, ఆ యొక్క సంసారాన్ని నాశనం చేసింది, కానీ ప్రేయసి కంటే ఎక్కువగా ప్రేమించి నీ కొరకు నా ప్రాణమును పెడతానని సెలవులో పెట్టిన దేవుడు ఆయన ప్రేమ. అందుకనే బైబిల్ చెబుతుంది, దేవుడు ప్రేమయ్యి ఉన్నాడు, దేవుడే ప్రేమయ్యి ఉన్నాడు, కూడా ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ఆయనే ప్రేమ అయి ఉన్నాడు. ఇంత ఇంత ప్రేమ ఇంత ప్రేమ అనేది కాదు, ఆయన ప్రేమ గగనము కంటే ఆకాశము కంటే ఎత్తైనది, సముద్ర జలముల కంటే లోతైన ప్రేమ. ఆ ప్రేమ నీకు నాకు తోడుంటే అన్న ఉన్నది గనకనే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదటి నుండి చివరి వరకు మనం ఎలా ఉన్నామంట? క్షేమంగా ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన గనక మన పక్కకు తప్పిపోతే ఎలా ఉంటుంది? మనం ఎప్పుడూ మనల్ని సాతానుగాడు పీడించేసేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. గనక దేవుని బిడ్డలారా, అంత గొప్ప దేవుణ్ణి, అందుకనే బైబిల్ గ్రంథంలో నూట మరి ముప్పై తొమ్మిదవ కీర్తనలో భక్తుడు ఒక మాట అంటాడు. అక్కడ చూస్తే ఏమంటాడంటే, దావీదు మహారాజు అంటాడు, నాయన మరి నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన విధాన్ని చూడగా ఆశ్చర్యం భయము కలుగుతున్నాడు. చివరి వచ్చిన వాళ్ళు అంటాడు, ఏమంటాడంటే, అందును బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈ రాత్రి కాలంలో మనం ఎందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? కనుక మరి ఈ యొక్క ఆది నుండి ఇరవై నాలుగో సంవత్సరం ఆది నుండి ఈ చివరి వరకు కాపాడిన దేవుడు గొప్పవాడు. హల్లెలూయా. అందుకని యబ్బేజు ఆయన ప్రేమను ఎరిగాడు, యబ్బేజు ఎరిగాడు. బైబిల్ గ్రంథంలో మనకు చక్కటి మాటలు కనబడతాయి. ఒక మాట చెప్పుకొని చివరిసారిగా ముగించుకుందాం. మరి నాకు వచ్చిన సమయము దగ్గర పడిపోయింది, ఐదు నిమిషాలు ఉంది కనుక అబ్రహాముని దేవుడు అంటాడు, ఒక మాట అంటాడు. ఏమంటాడు అంటే జలాన చెప్పాలంటే, అబ్రహమా నీకు నేను మరి నీ గర్భమునందే మరి కుమారుని కలగజేస్తానన్నప్పుడు నేను ముసలివాడిని అయిపోయాను కదా అంటాడు. అయినా కానీ దేవుడు ఏం చేస్తాడు? ఆయనకి వాగ్దానం ఇస్తాడు. వాగ్దానం ఇచ్చిన తరువాత ఆ కుమారుడు జన్మించిన తర్వాత, అబ్రహమా నువ్వు ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తున్నావో ఆ కుమారుని నాకు తెచ్చి బలి ఇవ్వమంటాడు. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా రెండు మాటలను ఆలోచించండి, లింక్ దగ్గరికి పెట్టి. ఫస్ట్ ఏమన్నాడు? నీకు గర్భఫలాన్ని ఇస్తానన్నాడు. ఆ మాట అబ్రహాములో దూసుకుపోయిందంటే ఆయన హృదయంలో ఉండిపోయింది. మళ్ళా తర్వాత దేవుడు వచ్చి అంటున్నాడు, ఆ కుమారుడు నాకు ఇయ్యాలన్నాడు. ఫస్ట్ ఇస్తానన్నప్పుడు ఆ కుమారుని ద్వారా అనేక ప్రజలు వస్తారని చెప్పాడు. మరి ఆకాశ నక్షత్ర రాశులను లెక్కపెట్టు, అంతకంటే గొప్పగా నీ కుమారుని ద్వారా సంతానం చేస్తా అంటాడు. ఎప్పుడన్నాడు? ఫస్ట్ అన్నాడు. ఫస్ట్ అన్నప్పుడు మరలేమంటున్నాడు? బలి అడుగుతున్నాడు. అంటే ఒకవేళ అబ్రహాముకు అర్థమైంది ఏంటంటే దేవుడు అబద్ధము ఆడని దేవుడు. మొదటిలో ఏమన్నాడు? ఆశీర్వదిస్తానన్నాడు. మరి రెండోసారి నన్ను మరి బలియమన్నాడు కదా, మళ్ళీ ఇస్తే మొదటి వాగ్దానం ఉండదు కదా. అంటే ఆయన మరి ఆ వాగ్దానాన్ని అబద్ధం చెప్పినట్ట కాదు గనక ఆయన నన్నే పరీక్ష చేస్తున్నాడని ఈయనే దేవుని పరీక్ష చేసినట్టుగా అయింది. హల్లెలూయా. చూడండి, అతడు ధైర్యం కలుగుతాడు, ఎందుకంటే దేవుడైతే తీసుకోడు. మొదట్లో చెప్పాడు, దానిని అలాగే ఉంచుకున్నాడు హృదయంలో. మరి తర్వాత అన్నాడు, అబ్రహము అనే కుమారుని బలి ఇయ్యకుము అని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు. మన జీవితంలో ఆయన అద్భుతాలు చేయటానికి, ఆయన కాపాడటానికి ఎన్నో కార్యాలు చేస్తూ ఉంటాడు. గనక ఆయనని కష్టం వచ్చినా, బాధ వచ్చినా, బలహీనత వచ్చినా, లోకంలో ఏదైనా మనల్ని దేవునిలో నుండి వేరు చేయాలని తలిసినా కానీ మనము ఆయనను మర్చిపోవద్దు. ఎందుకంటే ఆయన మనల్ని సృష్టించిన సృష్టికర్త. ఆయన మర్చిపోడు, మనం మర్చిపోవచ్చు కానీ. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతోమంది మర్చిపోతూ ఉంటారు. నా జీవితంలో నేను చూస్తుంటాను, మా మందిరం కాడికి మంచాల మీద మోసుకొని వచ్చారు ఎంతోమందిని, రోగాలతోని వచ్చారు, బాగుపడ్డారు, తర్వాత వెళ్ళిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఎందుకంటే అలా మర్చిపోతూ ఉంటారు. మర్చిపోవటం వలన చివరకు వాళ్ళకే నష్టము జరిగినది. కనుక మనం మర్చిపోకూడదు. ఆయన ఏమంటున్నాడు? ఒకని తల్లి ఆదరించినట్టు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. రెండవది మరి నే మరి అక్కడ ఏమంటున్నాడు? ప్రేయసి కంటే ఎక్కువ ప్రేమించే దేవుడై ఉన్నాడు. మూడవది ఆయనే ప్రేమ స్వరూపి అయి ఆయన ఏం చేస్తున్నాడంట? నీ కొరకు ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు నిన్ను నన్ను రక్షించటానికి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆనాడు ప్రాణం ఇచ్చాడు గనుకనే ఈనాడు మనం ఇక్కడ కూర్చొని ఉన్నాము. లేకపోతుందో ఇక్కడ ఉండము. ఎందుకంటే హల్లెలూయా, ఆయన ఆనాడు కార్చిండు కనుక అదే రక్తము మనలను కాపాడుతుంది. అందుకనే అన్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని. మన కాపరి ఎవరు? మంచి కాపరి. మంచి కాపరి తన మరి ఏం చేస్తాడు? తన గొర్రెల కోసం ప్రాణం పెడతాడు. పెడతాడా పెట్టడా? మనం చూడండి, మన దినమున ఒక ఆయన గొర్రెలు కాచటం అన్నాడు, అరే బాబు ఒక గొర్రె నమ్ముతా అంటే ఐదు వందలు ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తే ఇస్తానంటాడు. హల్లెలూయా. అంటే వాడు గొర్రెల కాపరి కాదు, ఆడు కాపరిగా వచ్చిండు. కానీ గొర్రె అసలైన వాడు వేరే. హల్లెలూయా. యజమాని వేరుంటాడు. అలాగే దేవుడు ఏరే వాడిని పెట్టలేదు, ఆయనే కాపరి అయ్యి వచ్చాడు భూమి మీదకి. కనుక మనల్ని కాపాడేది ఎవరట? ఆయనే. ఆయన రెక్కల కింద మనల్ని చక్కగా కాపాడి ఈ టైం వరకు మనల్ని నూతన సంవత్సరంలోకి ప్రవేశింపబెట్టడానికి మరి సిద్ధంగా ఉన్న దేవుడు. అట్టి దేవుని కృప మనకు తోడై ఉండి నూతన సంవత్సరంలో మనల్ని ప్రవేశింపజేసి మరి నూతన సంవత్సరం ఆది నుండి అంతం వరకు కాసి కాపాడును గాక. ఈ మాటలు మన హృదయంలో దేవుడు ఫలింపజేసి ఆనందింపజేయునుగాక. ఆమేన్.